శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాలక్ష్మీ నమః. మహాసరస్వతి నమః. శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. పుష్యమాసము ఆంగ్లంలో జనవరి ఆరో తారీఖు రేపు మంగళవారం ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మంగళవారము ఆశ్లేష నక్షత్రము. రేపు అద్భుతమైనటువంటి కార్యక్రమము. ఆశ్లేష నక్షత్రము సర్ప నక్షత్రము అయినందున ఆశ్లేష నక్షత్ర శాంతి అలాగే రాహుకేతువుల పూజ నిర్వహించడం జరుగుతుంది మన దేవాలయంలో, తుల్జాభవాని దేవాలయము, తారానగర్, శేరిలింగంపల్లి. కావున ఇట్టి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని ఆ రాహుకేతు దోషాలు ఏమైనా ఉన్నా కానీ కూడా తీర్చుకోవచ్చు అనేది ఇది దేవాలయము మహత్తర సంకల్పం చేయబడింది. విషయానికి వస్తే రాహుకేతుల పూజ చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. మంగళవారము ఆశ్లేష నక్షత్రం రావడం చాలా విశేషం. అలా మనకు సంవత్సరంలో ఒకటి రెండు రావచ్చు, అది రేపు రావడం చాలా విశేషం. కాబట్టి దేవాలయంలో ఉదయాన్నే అమ్మవారికి నాలుగు గంటల సమయంలో విశేష సంకల్పము, అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు రాహుకేతుల పూజ నిర్వహించడం జరుగుతుంది. సామూహికంగా అందరూ కూర్చొని చేసుకోవచ్చు ఈ కార్యక్రమంలో. అలాగే ఎనిమిది గంటల ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు పదకొండు గంటల వరకు కార్యక్రమం జరుగుతుంది. పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు అమ్మవారి నామ సంకీర్తన, ఇదొక విశేష కార్యక్రమం. కలౌ స్మరణాన్ ముక్తి అని మనకి శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఈ కలియుగంలో మనము స్మ ఎంత స్మరణ చేస్తే అంత మనకి విముక్తి కలుగుతుంది అని శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి పదకొండు గంటల నుండి పన్నెండు గంటల లోపు మనము నామ సంకీర్తన ఉంటుంది అమ్మవారి. అలాగే పన్నెండు గంటలకి మహానివేదన ఆరతి నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సౌకర్య సౌకర్యం లభించనుంది. ఏమనగా అల్పాహారం దేవాలయంలోనే జరుగుతుంది. మళ్ళీ మూడు గంటల సమయంలో మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు రాహుకాలం ఉంటుంది. భోజనం చెయ్యకుండా అల్పాహారం చేసుకొని దీపారాధన చెయ్యవచ్చు. మొత్తం ఉపవాసం ఉండి ఎవరు చేయలేరు, చాలామంది కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క సౌకర్యం మనము దేవాలయం లభించే దేవాలయంలో లభిస్తున్నది. అల్పాహారం చేసుకొని మూడు గంటలకు మళ్ళీ సంకల్పం చేసుకొని యథావిధిగా అందరం కూడా అందరూ టిఫిన్లు చేసి, టిఫిన్ అంటారు అల్పాహారం, టిఫిన్ చే మరి అల్పాహారం చేసేసి దీపారాధన చేసుకోవాలి. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు వృక్షానికి వెలిసినటువంటి గణపతికి విశేషమైన అభిషేకం ఉంది. అంటే అంగారక చతుర్థి వచ్చింది. సంస్కృతిలో భౌమ అంగారక చతుర్థి అని పేరు. కాబట్టి గణపతికి చాలా విశేషమైన రోజు రేపు. కాబట్టి ఎవరైనా ఉపవాసాలు ప్రారంభం చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే రేపటి నుంచి ప్రారంభం చేసుకోవచ్చు. కావున ఆరు గంటల ముప్పై నిమిషములకు సాయంత్రం గణనాథుడికి అభిషేకం ప్రారంభమవుతుంది. ఎనిమిది గంటలకు ఆ గణనాథుడికి హారతి మరియు తుల్జాభవాని అమ్మవారికి విశేష మంగళహారతి నిర్వహించుకొని కార్యక్రమం పూర్తి చేసుకుంటాం. ఇట్టి విశేషమైనటువంటి కార్యక్రమంలో దంపతులుగా ఉన్నవాళ్ళు ఖచ్చితంగా దంపతులుగా కూర్చొని పాల్గొనవలెను. పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు సపరేట్గా కూర్చొని ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. సాంప్రదాయ దుస్తులతోనే రావలెను. ప్యాంటు షర్ట్లు నిషేధం. ఖచ్చితంగా పంచ, కండువ, అలాగే పెళ్ళైన వాళ్ళు చీరలు, అలాగే పిల్లలైతే ప పంచ, కండువ, అమ్మ అమ్మాయిలైతే పట్టులంగా కానీ అట్లా అవి వేసుకొని రావాలి. మన సాంప్రదాయ దుస్తులతోనైతే వచ్చి కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క విశేషమైన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందగలరు. ఇట్టి కార్యక్రమము వేదమూర్తులచే నిర్వహించబడుతుంది. వేదమూర్తులచే నిర్వహించబడుతుంది. కావున ఇట్టి మహత్తర కార్యక్రమము, మహత్తర సంకల్పము ఈ భక్తులకు కోసమే నిర్వహించబడుతుంది. సంకల్పం చేసుకుంది దేవాలయం. కాబట్టి అందరూ దేవాలయం విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క దివ్యమైన ఆశీస్సులు పొందగలరు. ఓం శ్రీమాత్రేనమః.